ఒక ఊరిలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వారి పేరు సితార మరియు లత. వారు ప్రతి సాయంత్రం వాగు దగ్గర ఆడుకునేవారు. నీళ్ళలో రాళ్ళు వేసి ఆ శబ్దాలను వింటూ చిన్న చిన్న చేపలను వెంబడించడం వాళ్ళకి చాలా ఇష్టం. ఒకరోజు సితార ఒక చిన్న కాగిత పడవ చేసి వాగులో వదిలింది. పడవ నీటిపై తేలుతూ నెమ్మదిగా ముందుకు సాగింది. లత మురిసిపోతూ అంది, "వావ్, ఇది చాలా నిజమైన ప్రయాణంలా ఉంది." అలా వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు. తర్వాత రోజు లత కూడా ఒక పడవ చేసింది. కానీ వాగునీరు బలంగా వచ్చి ఆ పడవ కొట్టుకుపోయింది. లత బాధగా, "నా పడవ పోయింది" అని అంది. అది చూసిన సితార ఆమె భుజం మీద చేయి వేసి ఇలా అంది, "పర్వాలేదు లత, రేపు మనిద్దరం కలిసి ఒక పెద్ద పడవ తయారు చేద్దాం. అది మరింత బలంగా ఉంటుంది" అని అంది. ఇద్దరూ కలిసి ఒక చిన్న కాగితం, పలచని చెక్క ముక్కలతో ఒక కొత్త పడవ తయారు చేశారు. ఈసారి పడవ నీటిలో గట్టిగా తేలింది. ఇద్దరూ ఆనందంగా అరుస్తూ పడవ ప్రయాణాన్ని చూశారు. అప్పటి నుంచి వాళ్ళకి అది అలవాటుగా అయిపోయింది. నిజమైన స్నేహం అంటే బాధని, ఆనందాన్ని పంచుకోవడం మాత్రమే.